జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ భాషా ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్య సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. డ్యూటీ వైద్యుడితో పాటు అందుబాటులో లేని వైద్యులకు యోగాలు నోటీసులు జారీ చేయాలని ఉన్నత వైద్యాధికారిని ఆదేశించారు. అందుబాటులో లేని సిహెచ్సి వైద్యుల అసహనం వ్యక్తం చేశారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు నాణ్యమైన వైద్యం అందించాలన్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ప్రజలు విష జ్వరాల బారిన పడి ఆసుపత్రికి క్యూ కడుతున్నారు. ఆసుపత్రిలోని బెడ్స్ లేక రోగులు అవస్థలు పడుతున్నారు. అందుబాటులో ఉన్న వైద్యుల వద్దకు రోగులు వైద్య పరీక్షలు క్యూ కట్టారు. రక్త పరీక్షల కోసం రోగులు గంటల తరబడి నిరీక్షించారు.
పేషెంట్లు ఫుల్ బెడ్.
దానికి ఒక్కదాన్ని పెట్టి అంతే.